పెట్టుకోండి అమ్మా.
ఏమంటే మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు. బ్రహ్మాండంగా ఇస్తున్నారు అన్ని. గంట గంటకి, అరగంటకి, పావు గంటకి మంచినీళ్ళ కానుంచి, పాల కానుంచి, రొట్టెల కానుంచి మనకి ఏది లోటు లేకుండా ట్యాంకర్ల కానుంచి చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు. లోకేష్ గారికి ధన్యవాదాలు. డిప్యూటీ సీఎం గారికి ధన్యవాదాలు. మనకి ఏది లోటు లేదండి. ఇక్కడ జరగాల్సిన మొత్తం జరుగుతున్నాయి, అన్ని అందుతున్నాయి. అందరికి నీళ్ళ వల్లే కాకపోతే ఇబ్బంది పడుతున్నాం, కానీ దాని వల్ల తినటానికి, తాగటానికి, ఉండటానికి ఎలాంటి ఇబ్బందులు లేవండి మనకు అసలుకి. ఇలాంటి ముఖ్యమంత్రి గారు మనకు కావాలని కోరుకోవటమే. మన మినిస్టర్ గారు ఇప్పుడు వచ్చిన ఆయన లేబర్ సుభాష్ గారు, ఆయన బ్రహ్మాండంగా ఇప్పుడు అన్ని నీళ్ళల్లో తిరిగి గంట సేపు అందరికీ అన్ని రకాలుగా నిత్యావసరాలు మొత్తం సదుపాయాలు చేసి పంచారండి. ఆయనకి ధన్యవాదాలండి అందరికీ, మన ప్రభుత్వానికి.
ఆ పైకి నుంచోమంటారా?
కిందకెళ్ళి తెచ్చుకునే ఇబ్బంది పడకుండా అన్ని అందించారు. వాటర్ అన్ని అందించారు. దేనికి ఇబ్బంది పడలేదండి. పిల్లలతో ఉన్న ప్రతిదీ అందించారు. ఆయన కూడా మూడు గంటల సేపు అలా బురద నీళ్ళలో తిరిగారు. వాసంశెట్టి సుభాష్ గారు కూడా లేబర్ మినిస్టర్, ఆయన చాలా బాగా చేశారండి. బాగుందండి, ప్రభుత్వం బాగుంది, చాలా బాగుంది. పాలైనా పిల్లలు తినడానికి బ్రెడ్లైనా, చిన్న పిల్లలు ఉంటారు ఇబ్బంది పడకుండా ఉండాలని బిస్కెట్లు, అరటిపళ్ళు, ఫుడ్ ఏదైనా సరే.
ఇంత వరదల్లో కూడా చంద్రబాబు గారు వచ్చి ఇక్కడ మురికి నీరు అని కూడా లేకుండా అంతా సహాయ చర్యలు బాగా చేశారు. ప్రజలకి ఏది ఏ లోటు లేకుండా అంతా అన్ని సేవలు చేశారు. ఇంకా అన్ని బాగానే ఉన్నాయి. పది రోజులకు సరిపడా ఎచ్చాలు కూడా ఇచ్చారు. ఏ లోటు లేకుండా అన్ని చూశారు. Thanks for supporting Subhash గారు.
రమణీయులు.
ప్రతి సంవత్సరం సురేష్ గారు మట్టి గణపతి విగ్రహాలు ప్రజలందరికీ ఆయన శక్తి కొలిది పంచిపెడతారు. దానివల్ల ఈ మట్టి విగ్రహాలను పూజిస్తే మనకు పర్యావరణ పరిరక్షణ కలుగుతుందన్న ఉద్దేశంతో ఆయన ఈ మహాకార్యం చేస్తున్నారు. ఇది ప్రజలకి గణేషుని ఇవ్వటంతో పాటు పర్యావరణ పరిరక్షణకి ఆయన ఉపయోగపడుతున్న తీరు నాకు చాలా ఆనందంగా ఉన్నది. ప్రజలందరూ కూడా ఒకటే సందేశం, మట్టి గణపతినే పూజించండి, పర్యావరణ పరిరక్షణ కాపాడండి.
Dhanalakshmi ventures D T C P approved layout Amalapuram పట్టణానికి అతి చేరువలో ఆహ్లాదకరమైన వాతావరణంలో హండ్రెడ్ పర్సెంట్ వాస్తుకు సరిపడిన సువిశాలమైన రోడ్లు, కరెంట్ మరియు అత్యాధునిక డ్రైనేజీ వ్యవస్థతో చుట్టూ ఫెన్సింగ్ తో ప్లాట్లు అమ్మకమునకు కలవు. అందరికీ అందుబాటు ధరలలో అత్యాధునిక సదుపాయాలతో గేటెడ్ కమ్యూనిటీ వెంచర్స్. మీ సొంత ఇంటి కలను సాకారం చేసుకోండి. Dhanalakshmi ventures, Edarapalli Mukkamla bypass road ఆనుకుని మొసళ్లపల్లి గ్రామంలో. Cell double nine four nine double two seven double two seven మరియు nine six seven six double two three four double five.